2026 it is a great harvest ఇండియాలో జరగబోతుంది. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. బాప్తిస్మాల సంఖ్య అధికంగా పోతుంది. 1, 2 బాప్తిస్మాలు చాలక 10, 20, 30, 40, 50, వందల వేలు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా. చల్లారిపోయి ఉన్నారు, కొట్టండి. ఇంకా లేవాలి, యేసు నామములో లేవాలి. This is not a time to cry. Shabala rabala dara. This is time to fill by the Holy Spirit. This is time to receive the power of the God. ఇది దైవ శక్తిని పొందుకునే కాలం. పొందుకో. ఓలే దేరే కలరా. ఆ దైవ శక్తి మరియ మీదకి వచ్చినప్పుడు గర్భము తెరవబడింది. ఆ దైవ శక్తి, ఆ దైవ శక్తి నీలను కమ్ముకోపోతుంది. రేగాల, this is time brother. దేవుని శక్తి నిన్ను తాకబోతుంది. ఈ రాత్రి నేను గమనిస్తున్నాను, దైవ శక్తి తాకబోతుంది, దైవ శక్తి తాకుతుంది, ఏదో జరుగుతుంది. గట్టిగా రిసీవ్. ఓహో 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 ఓరికాలారా భరారా ఓ రిషకలారా మండే అగ్నల్లేరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, యక్షగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లేరా. అన్య భాషలు రెండు చేతులు పైకెత్తి కొట్టాలి చప్పట్లు. యక్షగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కొంతకాల దినములివే తండ్రి నీ ఆత్మతో నింపుమా.
అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసము, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా.
ఆమేన్. రెండు చేతులు పైకెత్తమంటే
కల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, యక్షగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా.
సహోదరి నిన్ను దేవుడు తాకుచున్నాడు. సర్వోన్నతుని శక్తి కామైపాలను కమ్ముకొనుగాక. సర్వోన్నతుని శక్తి ఇటు దిగి వచ్చునుగాక, వెలుగు కమ్ముకొనుగాక.
మండే అగ్నల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, మండే అగ్నల్లే రాకుమా, జీవనది వలనే ప్రవహించుమా.
వెలుగు. ఓ దూరి శకల.
మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు, కాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా.
ఓ ఎముకలలో
ఎముకల లోయలున గొప్ప సైన్యమునే చూడగా నీ అధికారం దయచేయుమా, జీవమారమ్మని ప్రవచించేదా.
లార్డ్, ఎంతకాలం దుఃఖిస్తావు?
ఎముకల లోయలున గొప్ప సైన్యమునే చూడగా నీ అధికారం దయచేయుమా, జీవమారమ్మని ప్రవచించేదా.
ఆయన శక్తి నిన్ను కప్పుకోబోతుంది. రెండు చేతులు పైకెత్తి చివరిగా
మండే అగ్నల్లేరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎక్సకాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా.
అగ్ని అగ్ని ఒక్కొక్కరిని తాకుతుంది. విడిచిపెట్టండి, పర్లేదు. ఆ బ్రదర్ మీద ఒక సీజన్ దేవుడు ఓపెన్ చేయబోతున్నాడు.
మండే అగ్నల్లేరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎక్సకాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా.
గట్టిగా
మండే అగ్నల్లేరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసెగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా.
అదిగో అదిగో అగ్ని. Let the power of the Holy Ghost touch you.
మండే అగ్నల్లేరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎక్సగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా.
Let the power of the Holy Ghost fill you. ద్వారాలు తెరవబడుతున్నాయి, ద్వారాలు తెరవబడుతున్నాయి. Let the power of the Holy Ghost. Fire of the Holy Ghost.
Monday అగ్నల్లేరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా.
Fire of the Holy Ghost. Fire of the Holy Ghost. కృప కలుగును గాక.
కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. అంత్యకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా.
దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు. దేవుడు తన కృపతో నింపబోతున్నాడు. రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టండి.
కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. అంత్యకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. ఆరాధన స్తుతి ఆరాధన, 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 స్తుతి ఆరాధన.
గట్టిగా చప్పట్లు. ఆరాధన. Oh holy fire of the Holy Ghost. ఓ శాత కపార కటానా. పరిస్థితులు దేవుడు మార్చబోతున్నాడు. స్థితిగతులు దేవుడు మార్చబోతున్నాడు. కొంతమంది మీద బలమైన కార్యం ఈ ఎముకల మీద ఉన్న ప్రతి బలహీనత దేవుడు తీసేయబోతున్నాడు. ఓరి శాతబాలాబా. ఓ స్తుతి ఆరాధన, స్తుతి. అన్ని భాషలు మాట్లాడగలిగిన వారు అన్ని భాషలు మాట్లాడుతూ స్తుతించండి. అట్మాస్ఫియర్ మారిపోతుంది, అట్మాస్ఫియర్ మారిపోతుంది. సీజన్ చేంజ్, సిచ్యువేషన్ చేంజ్ అయిపోతున్నాయి. రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ గట్టిగా పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఎంతకాలం దుఃఖపడుతూ కూర్చుంటావులే. ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. తన కృప నీ మీద విడుదలవుతుంది, అదిగవుతుంది, అదిగో. ఇక్కడ చాలా మందికి నేను ఆత్మలో ప్రార్థిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఈ ఎముకలు, నరములు, చర్మ సంబంధితమైన ఈ బలహీనత కలిగిన వారి మీద ఒక భయంకరమైన స్వస్థత జరగడం నేను చూస్తున్నాను. వీళ్ళు ఎవరికైనా ఈ ఎముకలు, నరములు, ఈ చర్మ సంబంధితమైన బలహీనతలు కలిగిన వారు ఉంటే త్వరగా ముందుకు రండి, మీకోసం నేను ప్రార్థన చేస్తాను. ఓ రాబాలారే, ఓ శీకలారాం దరే కాదారగదన. తొందరగా తొందరగా దైవికమైన శక్తి విడుదలైనప్పుడే దైవ కార్యాలు జరుగుతాయి. ఈ రాత్రి ఒక అసాధారణమైన కార్యం దేవుడు నాతో చెప్తున్నాడు. ఎముకలు, నరములు, చర్మం భయంకరమైన స్వస్థతలు రాత్రి దేవుడు చేయబోతున్నాడు. కారణం సర్వోన్నతుని శక్తి కూడా కమ్ముకుంటుంది, సర్వోన్నతుని శక్తి కమ్ముడుతుంది.
ఓ యెహోవా రఫా,
ఓ అందరూ కాదు, మరలా చెప్తున్నాను, అందరూ కాదు, నేను మిగతా వారికి తర్వాత ప్రార్థన చేస్తాను.
యెహోవా
నేను చెప్పిన వారు మాత్రం ముందుకు రండి. ఎముకలు, నరములలో సమస్య విపరీతముగా, ఎముకలు నరములలో సమస్య, తేరిమా తీరిమా హరగడలన, ఇది వెనక్కి పెట్టండి.
వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే, వందనమయ్యా.
ఊరాబ తెలి కార్బా రబా షేకేల శాంతర అడరౌరియం తరగడనమ శందలగదన శంతల హర్దరగడ హర్దలగదన శక్తరగడనమ శంతలగ రోవా తీరేమ. కళ్ళు మూసుకొని ప్రార్థన చేయండి. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసి దేవుడి శక్తి మిమ్మల్ని తాకబోతుంది.
స్వస్థపరిచావే, వందనమయ్యా.
కళ్ళు మూసుకొని ప్రార్థన చేయండి. మీ ఈ పిల్లలకు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
స్వస్థపరిచావే, వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదను, నిన్ను పూర్ణ బలముతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్.
కేవలం ఎముకలు, నరములు, చర్మం ఈ సమస్య కలిగిన వాళ్ళు మాత్రమే దేవుడు తాకడం నేను చూస్తే, మిగతా వాళ్ళు కాదు. నా మాట విని, ఎముకలు, చర్మం, నరములు సమస్య కలిగిన వారిని దేవుడు గొప్ప స్వస్థత ఇస్తాడు.
ఆరాధన, ఆరాధన,
ఆరాధన. మిగతా వాళ్ళు కళ్ళు మూసుకొని రెండు చేతులు పైకి ఎత్తండి. బ్రదర్, ఆ జేబులో ఫోన్ ఉన్న బ్రదర్, ఫోన్ ఉన్న బ్రదర్, దేవుడు మిమ్మల్ని దర్శిస్తున్న.
ఆరాధన, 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 ఆరాధన,
కమ్మియా కమ్మియా. ఓహో, సేవకులు ఒకసారి అన్న ప్రేయర్ చేయండి, ప్రేయర్ చేయండి.
ఆరాధన, ఆరాధన.
ఓరి తెల్బారా తేరగదన. Thank you Lord.
El Roi, ఎల్రోయి నన్ను చూసావే వందనమయ్యా.
ఓర్ షేపేలే తూరనా. ప్రే చేయండి, వెనకాల నుంచి ప్రే చేయండి. Lord, I bless the life. Every demonic, every spirit that is coming against this life, I command every work of Satan must leave.
El Roi El Roi నన్ను చూసావే వందనమయ్యా.
Let the power of the Holy Ghost touch.
నన్ను చూసావే వందనమయ్యా.
ఎవరైనా వాలంటీర్ ఉంటే, ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే రండి, పాస్టర్లు ఎవరైనా అమ్మ రండి.
నన్ను చూసావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్.
షబారాబల కమ్ కమ్ here. దేవుడు నీకు స్వస్థతనిస్తున్నాడు. కొంచెం వీళ్ళు వెనక్కి వెళ్ళండి, చేతులు పైకి ఎత్తండి.
నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్.
రబాల హర్దారా కదన. Fire of the Holy Ghost. పూరాల దేవుడు. సిస్టర్ అమ్మ
ఆరాధన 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 ఆరాధన, నీకే ఆరాధన ఆరాధన, ఆరాధన ఆరాధన.
మీరు వదిలే, మీరు వదిలేయండి.
ఎబినేసరే ఎబినేసరే, ఇంతవరకు ఆదుకున్నావు. ఎబినేసరే ఎబినేసరే, ఇంతవరకు ఆదుకున్నావే, ఇంతవరకు ఆదుకున్నావే, ఇంతవరకు ఆదుకున్నావే.
షాధారాబల ప్రోకోలోతోరే. Let the power of the Holy మిగతా వారు ఆరాధన చేయండి, రెండు చేతులు పైకెత్తి.
నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్.
ఇక్కడ ఎవరైనా సరస్వతి అనే పేరు కానీ, ఒరే తెలకదన ఈ రాజశేఖర్ అనే పేరు కానీ వ్యక్తులకు సంబంధించిన వారు ఉంటే ఈ లెఫ్ట్ సైడ్ వచ్చి నిలబడండి.
నిన్ను పూర్ణ బలముతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్.
పరిశుద్ధాత్మ దేవుడి రోజు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. In the name of Jesus, I command the sickness, leave. Spirit of death, మరణదూత ఆజ్ఞాపిస్తున్న తొలగిపోమని.
ఆరాధన ఆరాధన
Free, free in the name of Jesus.
ఆరాధన ఆరాధన, నీకే ఆరాధన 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 ఆరాధన.
ఓహో, ఎవరైనా నేను చెప్పిన పేర్లు కలిగిన వారు లెఫ్ట్ సైడ్ వచ్చి ఈ పాస్టర్ గారికి కలవండి ఒకసారి. నువ్వు వారిని తెలుసుకుని అక్కడ ఉంచు, నేను మా ప్రే చేస్తాను. ఆ పాస్టర్ గారికి చెప్పండి ఆ పేర్లు ఎవరైనా ఉంటే. రాజశేఖర్ నేను చూస్తున్నాను, సరస్వతి అని నేను చూస్తున్నాను.
యేసయ్యా యేసయ్యా, నా తల్లియు తండ్రియు నీవేనయ్యా.
తొరియాల భాష్యం తెలియకదన. దైవశక్తి విడుదల అవును గాక, దైవశక్తి విడుదల అవును గాక, దైవ
యేసయ్యా యేసయ్యా, నా తల్లియు తండ్రియు నీవేనయ్యా, నా తల్లియు తండ్రియు నీవేనయ్యా, నా తల్లియు తండ్రియు నీవేనయ్యా.
రబాతల షకల.
నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధి.
You're free in the name of Jesus. Oh, షకరబల రబల. Thank you, Jesus. రెండు చేతులు పైకెత్తి ప్రభు వైపు చూడండి. ఈ రాత్రి చాలా మందికి అర్థం కావట్లేదు. తారాగల రామారాగా తలగదర. పరిశుద్ధాత్మ దేవుడు నేను ప్రార్థన చేస్తున్నప్పుడు మిమ్మల్ని దేవుడు చూపిస్తున్నాడు. I don't know మీరు ఎవరో నాకు తెలియదు, కానీ నేను సీయింగ్, నేను మిమ్మల్ని చూస్తున్నప్పుడు రాది షేక్ తెలగదన మీరు ఫిల్ అవ్వడం నేను చూస్తున్నాను. మీరు ఫిల్ అవ్వడం నేను చూస్తున్నాను. మీరు తగ్గిపోయినట్లుగా, సమృద్ధి నుంచి కోల్పోయినట్లుగా, నష్టపోయినట్లుగా నాకు కనబడుతుంది. కానీ మనం ప్రేయింగ్ here అని ఇక్కడి నుంచి అక్కడ ప్రార్థన చేస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఇంత ఇంత కనబడుతుంది మీ జీవితాలలో, ఇంట్లో. అంతకుముందు ఇలా మీ పరిస్థితి లేదు, కానీ ఈ రోజున చాలా భయంకరమైన కృంగిపోయినట్లుగా, నలిగిపోయినట్లు పరిస్థితులు మీరు అనుభవిస్తున్నారు. ప్రభు చెప్తున్నాడు, దేవుడు అగైన్ మీ కుటుంబాన్ని దేవుడు నింపబోతున్నాడు, మిమ్మల్ని సంతోష ఆనందాలతో నింపబోతున్నాడు. అలా అర్థం కదన్నా, మీరు చేసిన కొన్ని పనులు మీకు చాలా నష్టాన్ని, తీవ్ర గాయాన్ని గురి చేశాయి. ఎలా ఆర్తీలి శకతన తెలియదన, తెలియకుండానే రహస్యంగా మిమ్మల్ని మీకు రావలసిన వాటిని పాడు చేయడానికి కొన్ని శత్రువు, ఈ పురుగు లాంటివి, ఇవి చాలా ఇబ్బంది, ఇరిటేషన్ కలిగించేలాగా చాలా భయంకరంగా మీ మీద పోరాటాడు. కానీ రాత్రి దేవుడు చెప్తున్నాడు, మీకు విడుదలను దేవుడు కలుగు చేయబోతున్నాడు. You're going to rise again. మరలా దేవుడు మిమ్మల్ని లేవనెత్తబోతున్నాడు. ఎంతకాలం దుఃఖిస్తారు, ఎంతకాలం ఏడుస్తారు, ఎంతకాలం ఒకే దానికోసం కూర్చొని చింతిస్తారు? మీ సీజన్ మారిపోయింది. I prophesize in the name of Jesus.
నిన్నే
ఇక్కడ నుంచి మూడవ నెల 1, 2, 3 నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, ఫిబ్రవరి నెల నేను చూస్తున్నాను. ఫిబ్రవరి నెల వచ్చే సమయానికి పరిశుద్ధాత్మ దేవుడు నూతన ద్వారాలలో మిమ్మల్ని అడుగు పెట్టించబోతున్నాడు. నీ స్థితిగతులను దేవుడు మార్చివేయబోతున్నాడు. ఈ రాత్రి మీరు ఇక్కడికి రావాల్సిన వారు కాదు, కానీ ప్రభువే మిమ్మల్ని తోడుకొని వచ్చాడు. ఓ రేదేలే శంతల కదనా, ప్రభు కార్యం చేయబోతున్నాడు. ఇలేహేలేరి మా ఠీర కదనా. ఇక్కడ పాస్టర్ గారు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఒక్క అడుగు, ఒక్కింటిలో అడుగు పరిస్థితిని మార్చేసిందంతే, దేశ పరిస్థితిని మార్చేసిందంతే.
నీవేను తిరుగా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నీరసించక సాగేదా, నే వెను తిరుగా
అలాంటి ఒక అడుగులు మనతో దేవుడు వేయించబోతున్నాడు. ఓహో, the power of the Holy Ghost. నీకు విరోధంగా కట్టబడిన కట్లన్నీ తెంపివేస్తున్నాడు దేవుడు. చేతులు పైకి.
నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నీరసించగా సాగేదా, నీవేను తిరుగా నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును Yesu, నిన్నే ప్రేమింతును, నీవేను తిరుగా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నీరసించగా సాగేదా, నీవేను తిరుగా.
Power of the Holy Ghost, power of the Holy Ghost. Pray చేయండి, ప్రే చేయండి. ఓ రెండు చేతులు పైకెత్తి. చాలా మందికి ఆసక్తి. Thank you Lord. ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు, ఎంతకాలం ఏడుస్తా, నా ప్రభు వచ్చాడు, నీకోసం యేసే అడుగు పెట్టాడు. ఏడుపుల గొల్లును ఏడుస్తున్న ఇంటిలో నా ప్రభు అడుగు సంతోషంగా మారబోతుంది. ఫినాన్షియల్గా భయంకరంగా డౌన్ అయిపోయి ఏడుస్తున్నావు, కృంగిపోతున్నావు, ఎలా ఎలా అనేది అర్థం కాక ఈ దినం ఏడుస్తున్నావు. ఏం అమ్మేయాలి, ఎలా చేయాలి, ఎలా తీర్చాలి, ఎలా కట్టాలి. ఈ రాత్రి నా ప్రభు చెప్తున్నాడు, రేపు నవంబర్ 6వ తారీఖు రాసి పెట్టుకో, నా ప్రభు ఒక అసాధారణమైన ద్వారాన్ని నీ కొరకు నా దేవుడు తెరవబోతున్నాడు. చప్పట్లు కొట్టండి దేవునికి. శాఖారాబాలా కదా రామ్ తలా కదా రకతల కదా. ఏంటి ఏంటి రాజశేఖర్, ఓ రామ్ తలా కదా. పరిశుద్ధాత్మని ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ రాజశేఖర్ అనే పేరును పరిశుద్ధాత్ముడు నాతో చూపిస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు ఒక సీజన్ దేవుడు మీ మీద ఓపెన్ చేయబోతున్నాడు. ఇప్పటి వరకు మీరు నడిపించిన విధానము కాకుండా ఒక ప్రత్యేకమైన మార్గంలోనికి దేవుడు మిమ్మల్ని నడిపించబోతున్నాడు. మీ డెస్టినీని దేవుడు చేంజ్ చేయబోతున్నాడు. ఓలా రియల్ మహారతారానా లేకపోతే గట్టీరని మీకు ఈ మాటలు ఎవరైనా చెప్పారో లేదో, కానీ నేను చూస్తున్నాను ఎన్నో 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 సడన్గా ప్రమాదాన్ని కలుగు చేయడానికి, అపాయాన్ని కలుగు చేయడానికి, కీడును కలుగు చేయడానికి నానా విధమైన ప్రయత్నాలు శత్రువు చేశాడు, చేస్తున్నాడు. యేసునామములో ఇక్కడ నిలబడి నేను ప్రార్థిస్తున్నాను, ఆ శత్రు కార్యములన్నీ కూడా యేసు నామములో సమూల నాశనమైపోనుగాక. నా దేవుడు జీవములో నడిపించబోతున్నాడు. ఇక్కడి నుంచి మీరు వెళుతుండగానే వెళుతుండగానే నూతనమైన కాలంలోనికి మీరు అడుగు పెట్టబోతున్నారు. గంతులు వేసే కాలంలోకి అడుగు పెట్టబోతున్నారు. మీరు పరిపూర్ణంగా దేవునికి అప్పగించుకోండి. దైవ కార్యాలు మీ జీవితంలో జరగబోతున్నాయి. మీరు సంగీతముతో మీ ఇంటి దగ్గర దేవుని స్తుతించడానికి దేవుడు మార్గాలు తెరవడం నేను చూస్తున్నాను. చప్పట్లు కొట్టండి గట్టిగా. శాల్బారా కదనా.
ఈ రాత్రి ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. మీలో వ్యాధి బలహీనత ఉంటే అక్కడ చేయి పెట్టుకుని ప్రార్థన చేయండి. నేను ముగిస్తున్నాను, ప్రార్థన చేయండి. రేపు ప్రార్థన చేస్తాను మిగతా ఎవరికన్నా. రేపు రాత్రి అంగంపాలెం రండి, ప్రార్థన చేస్తాను. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. యేసు నామములో స్వస్థత కలుగును గాక, విడుదల కలుగును గాక, ఆ బలహీనత తొలగిపోవును గాక. ప్రభు అంటున్నాడు, నీ పాపం వలన, నువ్వు తీసుకున్న నిర్ణయాలు, నువ్వు చేసిన వాటి వల్ల ఏడుపులోకి వెళ్ళిపోయేవేమో. ఒకసారి నీ జీవితాన్ని ప్రభుకి, యేసయ్యకి నీ జీవితాన్ని అప్పగించు. నీ లైఫ్ని ప్రభుకి అప్పగించు. ఎంతమంది రాత్రి దేవుని మాటలు విన్నారు? ఆనాడు సమూయేలుని బెత్లెహేములో అడుగు పెట్టించగా ఒక అభిషేకం తైలం పోసి, అలాగే బెత్లెహేములో అడుగు పెట్టిన రూతు పరిగె దొరికినట్టు, పొలము దొరికినట్లు, బోయాజుల మీద బోయాజు కృప దొరికినట్లుగా నా దేవుడు చాలా కార్యాలు ఇక్కడ చేయిస్తున్నాడు. అదిగో నీ వ్యాధన తొలగిపోతుంది. అవమానంగా మారిన నువ్వు మహిమగా మారిపోతున్నావు. అప్పగించుకో, ప్రభా నీ బిడ్డగా నన్ను మార్చు నాయన. అయ్యా, నా పాపం వలన, నా శారీరక ఇచ్చల వలన, నా నిర్ణయాల వలన ఈరోజు నా బ్రతికిలాగా అయిపోయిందయ్యా. నేను వాటిని విడిచిపెడుతున్నాను ప్రభా. నీకు నన్ను అప్పగించుకున్నాను. ఎంతమంది ప్రార్థిస్తారు? గుండె మీద చేయి పెట్టుకుని ప్రార్థన చేయండి. ఈరోజు నా దేవుడు చెప్తున్నాడు, ఒక స్పెషల్ డోర్స్ దేవుడు ఓపెన్ చేశాడు. సీజన్ చేంజ్ చేస్తున్నాడు. ఓ శాఖాబారా కాదా. Thank you Jesus, thank you Jesus. మీరు అలాగే ప్రార్థనలో ఉండండి. మీకోసం దైవజనులు రమేష్ గారు ఉన్నారు మన మధ్యలో, ప్రార్థిస్తారు. అలాగే ప్రార్థన చేయండి. ఓ రామాలే హల్లెలూయా.
ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడ జీవం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో మీ దాసులను ఏర్పాటు చేసుకొని అయా ముఖాంతరములో నుండి మీరు మాట్లాడిన ప్రతి నైనా జీవము కలిగిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఇక్కడ ఎంతమంది కన్నీటితో ఉన్నారు, ఎంతమంది అయా తమ దినములను, తమ యొక్క సంవత్సరములను ప్రభువా దుఃఖ దినములతో గడుపుతూ ఉన్నారో ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో వారి యొక్క దుఃఖ దినములు సమాప్తములగునుగాకని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. అయ్యా ప్రతి బాష్ప బిందువున యేసయ్య చేతి ద్వారా తుడవబడును గాక అని ఆజ్ఞాపిస్తూ ఉన్నాము తండ్రి. మీరే కృప చూపండి తండ్రి, సహాయము చేయండి ప్రభువా.
ప్రతి కన్నీటిని నాట్యముగా మార్చబడునుగాక. ప్రతి దుఃఖము ఆనందముతో సంతోషముగా మారిపోవునుగాక. మీ దాసుని మాట నా తండ్రి, జీవము కలిగిన మీ మాటలు తండ్రి ప్రతి ఒక్కని జీవితంలో నాయన నెరవేర్చి సహాయము చేసి మీ ఘనమైన నామమునకి మహిమ తెచ్చుకొనమని పలికిన ప్రతి మాట యేసు నామములో రూఢిపరచబడునుగాక, నెరవేర్చబడునుగాక, నాట్యమగునుగాక, ప్రతి హృదయము చిగురింపజేయునుగాక.
ఆమేన్, ఆమేన్,
మీరు కృప చూపి మహిమ పొందమని మీ దాసులు పడుతున్న ప్రతి పరిచర్యను తండ్రి అయ్యా నాయన ఫలవంతముగా నాయన మీరే మార్చి మహిమ తెచ్చుకొనమని ఓటమి ఎరుగని యేసయ్య నామములో ఈ మనవులు అడిగి వేడుకొని పొందియున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. దేవుని మహిమను అనుభవించిన వారు బిగ్గరగా చప్పట్లు కొడుతూ మంచి స్తోత్రం చెప్తూ యేసయ్యా నీకే ఉంది. ఇంకాస్త బిగ్గరగా, ఇంకాస్త బిగ్గరగా. దేవుని మహిమను అనుభవించిన వారు రెండు చేతుల పైకెత్తి ఒక్కసారి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎంతగానో బలముగా దైవజనులు వాడుకున్నారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఒక 5 నిమిషాల్లో ఈ ప్రార్థన ముగించబడుతుంది. మీ అందరికీ ప్రేమ విందు ఉందండి, ఎవరు కూడా వెళ్ళొద్దు. వచ్చిన దైవజనులందరికీ వందనాలండి పేరు పేరున. అలాగే చేరి వచ్చిన ఎంతమంది జనం వస్తారని అస్సలు అనుకోలేదండి, అస్సలు ఊహించలేదు. ఇది దేవుడే చేసిన కార్యం. హల్లెలూయా. తక్కువ మంది వస్తారనుకున్నాను, ఫస్ట్ మీటింగ్ పెడుతున్నాను కదా, కొంతమంది వస్తారేమో అనుకున్నా. కానీ నాలో ఏం చూసారో తెలియదు, కానీ దేవుడు ఏలా వేసి పిలిచాడండి ఇక్కడికి ప్రజలందరినీ. హల్లెలూయా. చాలామంది స్వస్థత పొందారు, చాలామంది హృదయంలో ఉన్న వేదనను, ఆ యొక్క వేదనంతటిని తీసి ఆనందంగా మార్చబడిన జీవితాలు ఎన్నో ఉన్నాయి ఇక్కడ. హల్లెలూయా. ఆయన పేరు రాజశేఖర్ అని నాకు కూడా తెలియదండి ఇప్పుడు వరకు. దైవజనులకి దేవుని ప్రేరేపణ ద్వారా ఆయన పిలిపించారు. అలాగే ఇంకొక అన్నయ్య ఐజీ గారి సంఘం, ఆయన ద్వారా ఆయనతో దేవుడు మాట్లాడాడు. స్తోత్రం కలుగును గాక. ఇలాగ ఎన్నో కార్యాలు, ఎంతోమందికి స్వస్థతలు జరిగినాయండి. రేపటి దినాన్ని కూడా ఇంకా మహిమ నుండి అధిక మహిమలో దేవుడు ఆ యొక్క సిలువ సువార్త సభను జరిగించబోతున్నాడు. హల్లెలూయా. కావున ప్రతి ఒక్కరూ రేపటి దినాన్ని కూడా తరలి రండి, గొప్ప దీవెనలను పొందుకోండి. ఇంకెవరినైనా మర్చిపోయి ఉంటే దయతో క్షమించండి. ఈ యొక్క మీటింగ్కి చాలామంది సహకరించారండి. రాజేంద్ర గారు ఈ స్థలాన్ని ఇచ్చి భోజనానికి కొంత ఖర్చు ఆయన పెట్టుకున్నారు. అలాగే నాకు సహకరించిన వాళ్ళు నర్సింగ్ అని ఒక అన్నయ్య ఉన్నాడండి. ఆ అన్నయ్య కూడా చాలా సహకరించాడు, చాలా ప్రోత్సాహాన్ని ఇచ్చాడు. ఇందా చెప్పాను కదా, ఇక్కడికి వచ్చినప్పుడు పిన్ని మొదటగానే, ఆ తర్వాత సువార్త విషయంలో ఏ విషయంలోనైనా చాలా ప్రోత్సహించారు. అలాగే దైవజనులు, దైవజనురాలు, హవిలక్క సంఘం చాలామంది, కొంతమంది ఉన్నారండి స్త్రీలు సువార్తలో ప్రోత్సహించి ఎంత భయంకరమైన గొడవలు జరిగినప్పటికీ వాళ్ళందరూ నాతో పాటు ఏకీభవించి సువార్త ప్రకటిస్తున్నామండి. ఇది ఎవరిని మతం మార్చడానికి కాదండి, మరొకసారి చెప్తున్నాను. ఎవ్వరూ మార్చలేని దాన్ని, ఎవ్వరూ చేయలేని దాన్ని దేవుని అభిషేకము, దేవుని ప్రణాళిక మారుస్తుంది. స్తోత్రం కలుగును గాక. దేవుని మాట మారుస్తుంది. హల్లెలూయా. నా జీవితాన్ని మార్చడండి దేవుడు. మీ పిల్లల జీవితాలు, మీ భర్తల జీవితాలు, మీ భార్య జీవితాలు, మీ స్నేహితుల జీవితాలు, మీ బంధువుల్లో ఉన్న వారిలో జీవితాలు మార్చబడాలంటే దేవుని మాట దిగి రావాలి. స్తోత్రం కలుగును గాక. ఆ రోజు నేను బలవంతంగా వెళ్ళాను, కానీ ఇదే నాన్న ఇష్టంగా మారింది. మీరు కూడా కొంతమందినైనా బలవంతంగా తీసుకొని రండి. ఖచ్చితంగా రేపటి దినాన అధిక మహిమను చూడబోతున్నాం. హల్లెలూయా. అలాగే జానయ్య గారు రెండు మాటలు చెప్పి ముగింపు ప్రార్థన చేసి ఆశీర్వాదాన్ని ఇస్తారు. ప్రతి ఒక్కరు దీవెన పొందుకొని ప్రేమ విందు ఆరగించి వెళ్ళాలని ప్రేమతో తెలియపరుస్తున్నాం. హల్లెలూయా.
అందరికి వందనాలు. చక్కని సువార్త కూడిక. మరి గ్రామంలో చాలా కాలం తర్వాత ఇలాంటి మీటింగ్ పెట్టుకోవటం అనేది, అది కాక దైవజనులు ప్రవక్తగా నవీన్ జాషువా గారు ఈ కామేపాలెం గ్రామంలో మొట్టమొదటిగా ఈ సెంటర్లో పెట్టడం అనేది చాలా అదృష్టం. మరి దానికి సహకరించిన తిమోతి గారి కుటుంబాన్ని చాలా అభినందిస్తున్నాను. మరి ప్రత్యేకంగా దేవుడు వారికి ఇచ్చిన భారాన్ని బట్టి, సహోదరుడు రాజేంద్ర సహకారాన్ని బట్టి, మరి స్థానిక సంఘ బిడ్డల యొక్క ప్రార్థనలు బట్టి ఈ దిగ్విజయమైనటువంటి ప్రార్థనా కూడిక దిగ్విజయంగా జరిగింది. సహకరించిన మీ అందరికీ వందనాలు. ముఖ్యంగా యవన కాలంలో ప్రభు పరిచర్య కొరకు సమర్పించుకున్న మరి STEPHEN DAVID గారిని దేవుడు బాగా వాడుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాం. మరి సువార్త పరిచర్యలో భారభరితమైనటువంటి పరిచర్య ముందుకు వెళ్తుండగా మరి ఆ బిడ్డను పట్ల దేవుడి ఏర్పాటు, దేవుని చిత్తాన్ని దేవుడే నెరవేర్చాలని కోరుకుంటూ ఈ కుటుంబానికి, వ్యక్తికి ప్రవీణ్కి అభినందనలు తెలియజేస్తూ ముగింపు ప్రార్థన చేసుకుని ఆశీర్వాదం తీసుకున్నాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ పరిశుద్ధ నామం బట్టి నీకే కృతజ్ఞత వందనాలయ్యా. ఇదిగో తండ్రి, కామేపాలెం గ్రామంలో నాయన ఈ యొక్క నవంబర్ నెల 5వ తారీఖు జరుగుతున్నటువంటి ప్రార్థన కూడిక సువార్త అయ్యా, మరి నాయన పరిచర్య విషయంలో, ఈ సభల విషయంలో మీరు మొదటి రోజు చక్కని నడిపింపులో, చక్కని ఏర్పాటులో, నాయన మంచి వాతావరణంలో ఈ కూడిక జరిగించడానికి మీ అనాది సంకల్పాన్ని నెరవేర్చినందుకు వందనాలు తండ్రి. నీ కుమారుడు పిలిచిన వారందరికంటే, పిలిచిన వారికంటే అధికంగా ప్రజలను మీరు ఇక్కడ తీసుకొచ్చారు. మరి ప్రవక్తగా ఉన్నటువంటి నాయన జాషువా గారు ఆ యొక్క ప్రవచనాత్మకమైనటువంటి అయ్యా నా తండ్రి నాయన ఎంతకాలం దుఃఖిస్తావు అనేటువంటి దానికి ప్రభువా మరి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా సంతోషము పోగొట్టుకున్నటువంటి ఆ దుఃఖాన్ని బదులుగా నాట్యాన్ని ఇచ్చే దేవుడిగా ఉన్నావు. మరి గ్రామ ప్రజలు ఎంతమంది అయితే దుఃఖంలో ఉన్నారో వారందరూ నాయన ఓదార్చబడి వారందరూ కూడా ఉద్యమింపబడి నిన్ను దేవుడికి అంగీకరించగలిగే భాగ్యం దయచేయండి. రేపు జరిగే అంకపాలెంలో జరిగే కూడికలు కూడా ఘనంగా జరగటానికి నీ దేవుని ఏర్పాట్లు దయచేయండి అయ్యా, సహాయం చేయండి. రావాల్సిన బిడ్డల కంటే అధికమైన బిడ్డలు ఆ గ్రామంలో కూడా వచ్చి నీ మాటలు వినగలిగే భాగ్యం దయచేయమని, సహకరించిన ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించమని, ముఖ్యంగా తిమోతి గారి కుటుంబాన్ని ప్రత్యేకంగా దీవించి అభిషేకించమని, నీకే ఏర్పాటు చేసిన ప్రేమ కూడా దీవించండి అయ్యా. మరి వారు ఎంత ప్రయాసపడి నాయన మరి బిడ్డలు ఏర్పాటు చేసినట్టుగా వచ్చిన వారందరూ ప్రేమతో ఆ యొక్క విందు ఆరగించి తిరిగి వెళ్ళటానికి సహాయం చేయమని, ఈరోజు స్వస్థత పొందిన వారికి నాయన గొప్ప మేలులు కలగజేస్తారని వేడుకుంటూ మా ప్రభును రక్షకుడు యేసుక్రీస్తు నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోక తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సాహసము ఈ కూటంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, దైవజనులకును సహకరించిన వారికి, ముఖ్యంగా స్టీఫెన్ డేవిడ్ వారి యొక్క పరిచర్యకు సదాకాలం తోడై నడిపించబడుగాక. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. ఈ సిలువ సువార్త సభ ఇంతటితో ముగించబడిందండి. మంచి వాతావరణాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి వందనాలు. చేరువచ్చిన మీరందరికీ వందనాలండి. రేపటి దినాన అంకంపాలెం గ్రామంలో జరుగుతుందండి. పక్కనే కూకటి ముసలయ్య గారి స్థలంలో ఎంట్రన్స్లోనే జరుగుతుందండి. కావున ప్రతి ఒక్కరూ మీరు మీ ఒక్కరితో ఒక ఇద్దరినైనా ముగ్గురినన్నా ఐదుగురినన్నా తీసుకురండి. మీకు సాధ్యమైనంత ప్రకారం దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వెళ్ళొచ్చండి, అయిపోయింది ఇంతటితో, వెళ్ళొచ్చు.